ఇభకుంభముల మీదికి ఎగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూషికమును నవచూత పత్రముల్ నమలుచున్న పికంబు కొరకునే జిల్లేడు కొనలు నోట అరవిందమకరంద మనుభవించెడితేటి పోవునే పల్లేరు పూల కడకు. లలితమైన రసాల ఫలము కోరెడి చిల్క మెసవునే భ్రమత నుమ్మెత్తకాయ. ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే అరసి చూడ. ఆహా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, మదించిన ఏనుగు యొక్క కుంభస్థలం పైకి లంఘించే సింహం చిన్న ఎలుకను ముట్టుతుందా? లేత మామిడి చిగురు తినే కోకిల జిల్లేడు కొనలను నోటితో కొరుకుతుందా? పద్మాలలోని మకరందాన్ని గ్రహించే తుమ్మెదలు పల్లేరు పువ్వుల వద్దకు వెళ్ళతాయా? లలితమైన మామిడి పండ్లను కోరే చిలుక భ్రమతో ఉమ్మెత్తకాయ కోరుతుందా? ఈ లోకములో నీ కీర్తనలు పాడుటకు అలవాటైన వ్యక్తి ఇతరుల కీర్తనలను పాడడానికి ఇష్టపడతాడా అంటూ అందమైన ఉదాహరణలతో హరికీర్తనల ఔచిత్యాన్ని తెలియజేస్తాడు శేషప్ప.